पूरे देख सकते हैं आप, Shamshabad royal dairy farm.
కితనా పైసా భయ్యా టోటల్?
Total twenty two है, twenty two है total
Twenty two. So చూసుకోవచ్చు, royal dairy farm శంషాబాద్లో ఈరోజు మొత్తం ఇరవై రెండు గేదెలు వచ్చినాయి.
royal dairy farm.
So మొత్తం మనం ఒక్కొక్క గేదెని అడిగి తెలుసుకుందాం, ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయో అన్న దీని గురించి చెప్పన్న.
సెకండ్ లాక్టేషన్ పడ్డా. దాని హైట్ చూడు, సైజ్ చూడు, పూటకు ఆరు లీటర్ జోకిన, క్వాలిటీ చూడు. సెకండ్ లాక్టేషన్
ఎన్ని గంటలకు వచ్చింది అన్న లోడ్? మామూలుగా మీ దగ్గర ఎన్ని గంటలకు దిగుతుంది అంటే వచ్చే వాళ్ళ కస్టమర్లు ఎన్ని గంటలకు రావాలన్న ఇక్కడికి?
పొద్దున ఏడు తర్వాత ఎప్పుడైనా రావచ్చు.
ఏడు తర్వాత.
అవును, దాని క్వాలిటీ చూడు ఎట్లా ఉంది.
సో మీకు పడ్డ సైజు ఉంది అన్న.
ఫుల్ సైజ్ పడ్డా, చిన్న సైజ్ కాదు.
అన్న ఇప్పుడు పడ్డలు ఈ సైజు ఉంటే పాలు ఇస్తాయి అన్న, కొంతమంది ఏంటంటే హెవీ సైజు ఉంటేనే పాలు ఇస్తాయని కూడా అంటుంటారు, అది ఎంతవరకు అన్న?
లే లే చిన్న సైజ్ కూడా ఉంటే ఇస్తుంది పాలు. జాతి ఉండాలా, పాల బర్రె ఏ బర్రె అయినా సరే పాలు ఇస్తుంది.
నెక్స్ట్ దీని గురించి అడుగుదాం అన్న, దీని గురించి చెప్పనా?
ఇది రెండు తప్ప బర్రె.
రెండో ఈత
దీని దగ్గర ఆరు మీద జోకిన, ఆరు కాదు ఆరు మీద బర్రె. సైజ్ చూడు, అది చూడు.
అన్న. సెలెక్షన్ ఎట్లా అన్న, మీదేనా నీదే సెలెక్షన్ ఉంటుందా లేకపోతే అట్లా?
నేనే పోయి సెలెక్ట్ చేస్తా అన్న. రేట్ చెప్తా. ఇది ఒకటి ముప్పై అన్న, అది ఒకటి ముప్పై ఐదు పడ్డా.
అన్న ఇప్పుడు మీకు మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కదన్న, ఇప్పుడు మీరు గేదెను చూస్తానని చెప్పగలుగుతారని ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, ఇది ఇస్తుందా ఇయ్యదని? మళ్ళీ మీ ప్రిడిక్షన్ కూడా ఒకసారి రాంగ్ కావచ్చా?
చాలా సార్ రాంగ్ అవుతాయి. మనం దేవైనైతే లేదు, మన ఎక్స్పీరియన్స్ తోటి చేస్తా.
ఎట్లా ఏ విషయాలు రాంగ్ అవుతాయి?
కానీ మా ఎక్స్పీరియన్స్ కూడా పదిసార్లు రాంగ్ అయింది. ఎవరు చెప్పను ఏ బర్రె ఎట్లా ఇస్తుంది, అందాజతోటి తీసుకున్నా అలా అంతే. రెండు పూట పాలు చూసి తీసుకోవాలా. ఈ పడ్డ కూడా రెండు ఈత పడ్డా. దాని సన్గట్ చూడు, ఆరు లీటర్ మీద తీసుకున్నా ఆడ. ఆరు కూడా కాదు, ఆరు మీద. ఇప్పుడు చాలు బండిలో పదకొండు లీటర్ రెడీ ఉంది బర్రె దగ్గర.
అన్న మామూలుగా అయితే కొంతమంది ఇక్కడ హైదరాబాద్ అంటే ఈ హైదరాబాద్ కాదు పక్కన మన రాష్ట్రాలు అనుకో, రెండు రాష్ట్రాలు అనుకో, వాళ్ళ గురించి వీళ్ళు, వీళ్ళ గురించి వాళ్ళు బయట చెప్పుకోవడం అట్లా జరుగుతుంది. మీరు మాత్రం ఎప్పుడు కానీ ఎవరు ఎవరి ఎవరి విషయంలో పక్కల విషయంలో మనకి ఎందుకనే తట్టు ఉంటారు, ఎవరి గురించి బ్యాడ్ చెప్పరు, వాళ్ళ విషయాలు మీరు అసలు పట్టించుకోరు.
అన్న మాకు ఎవరితోటి అవసరం లేదు. మా రాయల్ డైరీ ఫామ్లో ఏం జరుగుతుంది మేము చెప్తా. బయట అందరు పైసలు పెడుతున్నా అన్న, అందరు బర్రెలు తెస్తున్నా. వాళ్ళది మంచి లేదు నాది మంచి అంటే అది వేస్ట్. చెప్పాలంటే మేము చెప్పాను, అందరు పైసలు పెడుతున్నా, అందరు కష్టం చేస్తున్నా. గిరాకు కూడా చెప్తా నేను, అందరి దగ్గర పోయి లాస్ట్కు మా దగ్గర రా, ఫస్ట్కు రావద్దు లాస్ట్కు రా,
సో పక్కల గురించి అయితే మనకు అవసరం లేదు, మన గురించి మనం చూసుకుంటే బెటర్, అంతేనా?
బెటర్.
దీని గురించి చెప్పండి.
ఇది కూడా రెండు ఈత పడ్డా అన్న, సెకండ్ లాక్టేషన్.
రెండో ఈత పడ్డా
ఆడ ఆరు లీటర్ చూసిన, సిక్స్ లీటర్స్.
Six litres.
అవును, ధర ఒకటి ముప్పై,
ధర ఎంత? ఒకటి ముప్పై. ఇందాక మనం చూసాం కదా, అవి ఎట్లున్నాయి అన్న రేట్లు? ఇందాక చూసాం గేదెలు
ఒకటి ఒకటి ముప్పై, ఒకటి ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు.
ఇప్పుడు ఈ లోడ్లో ఒక బర్రె ఇరవై లీటర్ బర్రె కూడా ఉంది.
Twenty litres
twenty litres చూపెడతా నీకు, వస్తుంది అది కూడా.
అంటే ఇప్పుడు ఇప్పుడు రెడీ రెడీ ఫర్ రెడీగా ఉన్నాయా ట్వంటీ లీటర్స్ లేకపోతే?
లే ఆడ ఎయిట్ లీటర్స్ పూటకు జోకిన ఈయన నాలుగు రోజు అవుతుంది.
అన్న దాని రేట్ అన్న
ఇది ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు.
ఈ బర్రె చూడు, దీని దగ్గర ఎనిమిది లీటర్ జోకినా మేము.
ఎనిమిది లీటర్లు
ఇది ఇది కాదు వేరేది, ఇది సిక్స్ లీటర్స్ చూసిన.
వేరే Six litres.
ఇది కూడా ఒకటి ముప్పై ఐదు.
అన్న ఎటువంటి గ్యారంటీ ఉంటుంది అన్న కస్టమర్లు ఇక్కడ గేదెలు కొనుక్కుంటే వాళ్ళకి మీరు అజూరెన్స్ ఏమి ఐదు లీటర్లు ఏ గేదె తీసుకో ఐదు లీటర్లు అయితే మినిమం గ్యారంటీ ఉంటుంది.
ఐదు లీటర్ మా గ్యారంటీ అన్న. ఏ గేదె తీసుకుంటే ఐదు లీటర్.
అన్న ధరలు ఇప్పుడు ఈ వారం నుంచి ఏమైనా ఇంకా ఎప్పటి నుంచి పెరిగే ఛాన్స్ ఉన్నాయన్నా? పీక్స్ అంటే
పెరిగిన స్టార్ట్ స్టార్ట్ అయిపోయిందా, సల్లి టైట్ అయిపోయిందా, పెరగనికి స్టార్ట్ అయింది అన్న.
అన్న ఇప్పుడు హర్యానాలో గేదెలు దొరుకుతున్నాయి అక్కడ మీకు? అంటే ఇప్పుడు ఇంతకు ముందు అంటే ఇప్పుడు పది గేదెలు మీరు ఒక ఐదు గేదెలు చూస్తే కూడా ఆరు గేదెలు ఉంటాయి. ఇప్పుడు నుంచి ఇంకా తక్కువ గేదెలు మీకు కూడా అక్కడ కొనడానికి కూడా టైట్గా ఉంటుందా?
కొంచెం టైట్ లేట్ అవుతుంది బండి. ఇంతకుముందు ఫోర్ డేస్కి ఒక బండి అయినా ఇప్పుడు ఏడు రోజు అవుతుంది. రెండు మూడు రోజులు తిరగాల, ఎక్కువ తిరగాల, ఎక్కువ తిరిగితే దొరుకుతున్నాయి.
అన్న లోడ్ లోడ్ ఎవరైనా సరే ఇప్పుడు ఒక కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలైనా లేకపోతే ఇప్పుడు బల్క్ అంటే ఇప్పుడు క్లైమాక్స్ కాబట్టి బాగా రేట్లు ఉన్నాయి అంటే ఎంత ఉన్నా ఈ మంత్ లోపలనే కొనాలనుకుంటే ఎవరికైనా బల్క్ బల్క్ కావాలనుకుంటే వాళ్ళకి ఏమైనా రేటు తక్కువ ఉంటుందా? వాళ్ళకి ఏమైనా మీరు ఏమైనా సపరేట్గా ఏమైనా ఉంటుందా? అంటే సపరేట్ అసూరెన్స్ ఏమైనా ఇస్తారా వాళ్ళకు ఒక లోడ్ లోడ్ దించటం వాళ్ళకు?
మంది ఇష్టం, లోడ్ తీసుకుంటే లోడ్ తీసుకో, ఒక బర్రె తీసుకుంటే ఒక బర్రె తీసుకొని. మా దగ్గర ఇట్లా ఏం లేవు. మాకు బర్రెకు రెండు మూడు వేలు వస్తే మేము విడిచిపెడతా అంతే.
అని ఇక్కడ ఎట్లున్నాయి పాల ధర ఎట్లున్నది ఇక్కడ మన శంషాబాద్ సైడ్
శంషాబాద్ మేము బయటి నుంచి డెబ్బై కొంటున్నా అన్న.
మీరు కొంటున్నారు డెబ్బై.
హోల్సేల్ సిటీలో డెబ్బై ఐదు అమ్మేస్తున్నా. అవునా,
అన్న దీని గురించి చెప్పాను.
ఇది కూడా సిక్స్ లీటర్స్ చూసిన ఆడ.
సిక్స్ లీటర్స్
అవును,
ఎంతన్నా దీని ధర ఎంతన్నా?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ ఫార్టీ చెప్తున్నారు, లక్ష నలభై.
అవును,
అని సార్ ఎందుకన్నా పచ్చిగడ్డి తెప్పించారు?
కొత్త బర్రెల కోసం తెప్పించిన అన్న. కొత్త బర్రెలు దానా అలవాటు కాదు, రెండు మూడు రోజులు పెట్టాలని చెప్పి తెప్పించిన.
ఇక్కడ మొత్తం టోటల్ మీరు కొనేదేనా ఇక్కడ ఏదైనా సరే మొత్తం?
అవునన్న,
నెక్స్ట్ ఈ గేదె తీసుకోవచ్చు అన్న. దీని గురించి చెప్పనా?
ఇది కూడా second lactation,
Second lactation
six litres ready ఉంది పాలు. ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఆర్ఆర్ రెడీగా ఉన్నాయంట పాలు అయితే. అన్న సేల్స్ ఎట్లున్నాయన్న ఈ మంత్ ఎస్పెషల్లీ డిసెంబర్లో సేల్స్ ఎట్లున్నాయన్న ఇక్కడ?
డిసెంబర్ నుంచి కొంచెం పెరిగినాయి అన్న. ఇంతకుముందు తక్కువ ఉంటాయి, ఇప్పుడు డిసెంబర్లో కొంచెం ఎక్కువైంది.
అన్న మీకు ఎండల కాలము బాగుంటుందా బిజినెస్, ఈ కాలం బాగుంటుందా?
ఎండాకాలం ఉంటాయి అన్న.
ఎండల కాలం బిజినెస్ బాగుంటుంది.
అవును,
మీ లాభాలు చెప్పండి, లాభాలు ఎప్పుడు ఎక్కువ ఉంటాయి? ఎక్కువ ఎప్పుడు ఎక్కువ ఉంటాయి?
లాభం ఎప్పటికీ మేము బర్రె వెనక ఎక్కువ ఉండవు. మా ఒకటి ఉద్దేశం కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉండాలా, మేము సాటిస్ఫై ఉండాలా. మొన్న కూడా మేము ఎనిమిది బర్రెలు ఒక డాక్టర్కు ఇచ్చిన, ఉస్మానియా హాస్పిటల్ డాక్టర్. ఆయన ఎనిమిది బర్రెలు తీసుకున్న, ముగ్గురుకు పంపించిన, మూడు మంది మూడు మూడు బర్రెలు తీసుకున్నాం. మళ్ళా కస్టమర్ నుంచి కస్టమర్ చైన్ అవుతుంది. ఒక కస్టమర్ సాటిస్ ఒక మూడు మంది వచ్చి ఆయన ఊర్లో మూడు మూడు గేదెలు తొమ్మిది గేదెలు తీసుకుపోయినా.
మళ్ళీ ఒకసారి చెప్పండి, మూడు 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 గేదెలు. ఓకే.
ఒక కస్టమర్ సాటిస్ఫై అయితే దాంతో ఇంకా రెండు మూడు వస్తుంది మనకు.
వాళ్ళకి వాళ్ళు వాళ్ళకు చెప్పడం కానీ ఇక్కడ బాగున్నాయి, ఇక్కడ గేదెలు మంచిగా పాలిస్తాయని చెప్పడం వల్ల చైన్ రియాక్షన్ వల్ల ఎక్కువ.
మాకు అదే కావాలా, వెనక మాకు పేరు ఉండాలా. అట్లా లేవు అరే దో మోసం చేసిన పాలు ఇస్తలే, ఆ పేరు ఖరాబ్ కావద్దు, మా పేరు ఉండాలని చెప్పి మేము ఎప్పుడైనా పని చేస్తాం అంతే.
అన్న దీని గురించి చెప్పనా?
సెకండ్ లాక్టేషన్ పడ్డా సిక్స్ లీటర్స్ పాలు తయారు ఉన్నాయి అన్న. ఒకటి ముప్పై ఐదు ఇది కూడా.
ఒకటి ముప్పై ఐదు అని. ఇప్పుడు క్వాలిటీ విషయానికి వస్తే ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు క్వాలిటీ ఇవే క్వాలిటీలు కూడా ఎండాకాలం మెయింటైన్ అవుతాయని ఎన్ని రకాల ఏమైనా క్వాలిటీలు కొంచెం తగ్గే ఛాన్స్ ఉన్నాయా?
తీన్ నంబర్ క్వాలిటీ క్వాలిటీ ఎప్పటికీ ఉంటాయన్న. మేము గ్యారంటీ తోటి అమ్ముతున్నాం. మేము మంచి బర్రె తెస్తేనే గ్యారంటీ ఇవ్వడానికి అవుతుంది. మేము ఖరాబ్ బర్రె తెస్తే గ్యారంటీ ఇస్తే మళ్ళీ రిటర్న్ వస్తుంది. క్వాలిటీ మెయింటైన్ చేయాలా ఎట్లయినా, ఎండాకాలం కానీ ఎప్పుడైనా కానీ మేము టూ రెండు రోజు మూడు రోజు ఇన్ని బర్రెలు చూసి తీసుకోవాలా. ఈ పడ్డ చూడు, సైజ్ చిన్న ఉన్నాయి, ఐదు ఐదున్నర పాలు తయారుంది. లక్ష పదిహేను వేలు దాని సర్టిఫికెట్ చూడు, అది చూడు.
సో లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏముండదు అన్న. ఎప్పుడైనా సరే రాయల్ డైరీ ఫామ్లో దగ్గర దగ్గర రేట్లు చెప్తారు. అంటే బయట ఏంటంటే ఒకటేసారి లక్ష డెబ్బై చెప్తారు, ముప్పై వేలు నలభై వేలు తగ్గిస్తారు.
లేవు రాయల్ డైరీలో ఐదు వేలు తేడా ఉంటాయన్నా.
అలా
మేము తక్కువ చెప్తా తక్కువకి ఇస్తా.
సో చెప్పడం కూడా దగ్గర దగ్గర రేటే చెప్పేస్తారు.
అవును అవును ఉండవు, ఏ లే లేవు అట్లా లేవు అన్న.
మ్యాక్సిమం డ్రాస్టిక్ చేంజ్ అయితే ఉండదు. ఎవరైనా సరే ఎక్స్పెక్టేషన్లు కూడా ఇరవై వేలు తగ్గుతాయి, ముప్పై వేలు తగ్గుతాయి అనేది అయితే ఉండదు.
మా దగ్గర చెప్కం తక్కువ, ఇచ్చేది తక్కువ.
టోటల్గా జాఫరాబాద్ అసలు బంద్ చేశారన్న తేవడం అసలు.
జాఫరాబాదీ వస్తున్నాయి అన్న, ఒక్కొక్క లోటు తెప్పిస్తున్నా. చాలా అది రేట్ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ గిరాకీ ఇస్తలే, కస్టమర్కు తక్కువకు కావాలా, ఆ రేటుకు హర్యానా వస్తుంది చెప్పి మేము ఇది ఎక్కువ తెస్తున్నా. ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డ ఫైవ్ ఫైవ్ లీటర్స్ తయారుంది.
ఓకే,
దీని దగ్గర కూడా ఒకటి ముప్పై ఐదు. size చూడు, అది చూడు,
Five five litres ready ఉన్నాయంట, చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూడవచ్చు, హెవీ సైజ్ ఉంది గేదె.
ఇది చూడు, దీని సైజ్ చూడు. దీని దగ్గర కూడా ఐదు ఐదు లీటర్ తయారుంది.
ఐదు ఐదు రెడీ ఉన్నాయి, ఫైవ్ ఫైవ్ రెడీ ఉన్నాయంట.
అవును,
అని ఎన్ని పూట్ల చూసుకోమంటారు అన్న మీరు ఎవరైనా కస్టమర్లు?
రెండు పూట మూడు పూట ఎన్ని పూట అయినా చూడవచ్చు.
మెడిసిన్ అన్న, మెడిసిన్ విషయానికి వస్తే మీరు ఏమైనా మెడిసిన్స్ వేస్తారా వీటికి?
మేము వ్యాక్సిన్ కొట్టి తెస్తున్నా, నొప్పి మందు చేసి ఇస్తున్నా.
ఫ్రీగానేనా?
అవును, ఇంకా ఏం టెన్షన్ లేదు.
ఏం ఫ్రీగా ఇస్తారు మీరు కస్టమర్లకు?
ఐదు లీటర్ ఒక బర్రె రెండు బర్రెకు ఐదు లీటర్ కాల్షియం కూడా ఇస్తున్నా.
ఫ్రీగానే.
అవును, దీని సైజ్ చూడు, హైట్ చూడు,
సైజ్ ఉంది, హైట్ ఉంది.
లక్ష ముప్పై వేలు దీని రేటు.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. మీరు సాటిస్ఫై అయ్యేంత వరకు కూడా పాలు చూసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. అని ఇవి కుల్లా కుల్లా ఇప్పితే మేస్తాయని, ఇవి కుల్లా ఇప్పితే మే
ఏ బర్రె అయినా సరే తీసుకోపోతే ఒక రోజులో మేవు, రెండు మూడు రోజులు పరిశాన్ చేస్తాయి, దాని తర్వాత అలవాటు అయిపోతాయి.
సో హర్యానాలో అంటే కొన్ని చోట్ల ఇప్పొచ్చు, కొన్ని చోట్ల స్టాల్ ఫీడింగ్ పెట్టొచ్చు.
మన ఇష్టం, అలవాటు కావాలా, అలవాటు కావాలంటే వారం అవుతుంది ఖచ్చితంగా.
సో అలవాటు కానీ కొంచెం టైం పడుతుంది.
సో చూసుకోవచ్చు అన్ని గేదెలు కూడా. అంటే మొత్తం అన్ని కూడా లీస్ట్ ఒక వన్ ల్యాక్ నుంచి లీస్ట్ అంటే
వన్ వన్ నుంచి లాస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ దాకా ఉన్నాయన్న. One forty five one fifty last.
One fifty దాకా ఉన్నాయి. సో మళ్ళీ ఎప్పుడు వస్తున్నాయి అన్న లోన్లు?
మళ్ళా శనివారం వస్తాయన్న.
శనివారం వస్తాయి.
అవును.
సో చూసుకోవచ్చు, royal dairy farm శంషాబాద్ దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎప్పుడు కూడా గేదెలు అయితే అమ్మకానికి రెగ్యులర్గా ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మీరు ఎనీ టైం విజిట్ చేయొచ్చు. ఇక్కడ మీకు అకామిడేషన్ కూడా ఉంది, మీరు ఉండి కూడా చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.